పరిశుభ్రతతోనే సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుందని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ అన్నారు. గిరింపేట నగర పాలకోన్నత పాఠశాలలో డయేరియాపై అవగాహన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నగరపాలక కమిషనర్ అరుణ, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి అట్లూరి శ్రీనివాసులు, ఎంఈఓ సెల్వరాజ్, ప్రధానోపాధ్యాయులు రమేష్ తదితరులు పాల్గొన్నారు.
చిత్తూరు డివైఈఓ సార్ గారైనటువంటి శ్రీ చంద్రశేఖర్ సార్ గారిని వేదిక మీద.
ఈనాటి అలాగే కమిషనర్ గారు డాక్టర్ జె అరుణ గారిని, అలాగే స్థానిక నారందరినీ కూడా ఎంఎస్ఓ గారిని అందరినీ ఈ కార్యక్రమానికి.
సో ఇవాళ పొద్దున అనుకున్నాం, ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. పిల్లలకంతా కూడా డయేరియా పైన ఒక డాక్టర్ ద్వారా, అలాగే మున్సిపల్ సిబ్బంది ద్వారా ఈ స్కూల్ హెచ్ఎం గారికి, అందరికీ, టీచర్స్ కి, పిల్లలకి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో నియోజకవర్గ ప్రజలందరినీ కూడా ఒకటే కోరుకుంటున్నా, మనం ఇప్పుడే ప్రభుత్వంలోకి వచ్చాము, ఇంకా ఒక నెల రోజులు సమయం పట్టచ్చు అధికారులతో అన్ని రకాల రివ్యూస్ చేయడం. ఈ లోపలే వర్షం కారణంగా మలేరియా కావచ్చు, డయేరియా కావచ్చు, అనేక సమస్యలు రావచ్చు. వాటన్నిటిపైన అవగాహన తెచ్చుకొని ప్రజలు కూడా అప్రమత్తంగా ఉంటే బాగుంటుంది అనేది ఇది ఒక ప్రోగ్రామ్ ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. వీటన్నిటిని ప్రజలు కూడా గుర్తుపెట్టుకుని జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా అందరినీ హెచ్చరించడం జరిగింది. ప్రతి ఒక్కటి మనం అధికారుల పైన కూడా నిందలు వేయకుండా, మాకు అది లేదు ఇది లేదు అనకుండా ఈ గత నెల రోజులు అప్రమత్తంగా ఉండాల్సిందిగా ప్రజలందరినీ కోరుకుంటున్నాను. ఇంకా ఎక్కడైనా ఏమైనా సమస్యలు ఉంటే తెలియజేస్తే ఖచ్చితంగా ఆ ప్రాంతాలన్నీ కూడా విజిట్ చేసి తగు చర్యలు తీసుకోవడానికి అధికారులను కూడా ఆదేశించడం జరిగింది.